అది కాదంటున్నారని తూర్పుకి అరేంజ్ చేసాం స్వామివారి విశిష్టత. అది ఒకటి మనం అరేంజ్ చేసేదే కదండి. ఈ ఆ భోజనాలు కూడా పెద్దలు చెప్పడంతో అన్ని ఏర్పాట్లు ఇలా చేస్తున్నాం.
గ్రామస్తుల ప్రజల సహకారం. రండి. జై గోపాల స్వామి. కస్పా పెంటపాడు గ్రామంలో వేంచేస్తున్నటువంటి శ్రీ గోపాలస్వామి ఆంజనేయ స్వామి వార్ల దేవస్థానం అనబడే శ్రీ బైరాగి మఠం నందు వసంత నవరాత్రి ఉత్సవములు ఈ నెల ముప్పై తారీఖు నుంచి వచ్చే నెల ఏప్రిల్ తొమ్మిదో తారీఖు వరకు అంగరంగ వైభవంగా జరగడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నామండి. ఈ వసంత నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఆరో తారీఖున పదకొండు గంటల యాభై రెండు నిమిషాలకు అభిజిత్ లగ్నంలో శ్రీ సీతారామచంద్ర స్వామి మూర్తుల దివ్య కళ్యాణోత్సవము అత్యంత వైభవంగా మన డైనమిక్ లీడర్ తాడేపల్లిగూడెం శాసనసభ్యులు శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారి సారథ్యంలో వారి యొక్క పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబరాలు అన్ని కూడా వారు తీసుకొచ్చి ఇస్తారండి. వారి వారి సమక్షంలో అతిరథ మహారథులందరూ కూడా విచ్చేస్తున్నారండి. సుమారుగా ఒక ఇరవై వేల మంది నుంచి పాతిక వేల మంది దాకా భక్తులు కూడా హాజరవుతారని చెప్పేసి మేము ఆశిస్తున్నామండి. ఆ కళ్యాణోత్సవం జరుగుతుండగానే మనకి దేవస్థానం నుండి దేవస్థానం వారిచే అఖండ అన్న సమారాధన కార్యక్రమం కూడా జరగబడుతుంది. ఈ అన్న సమారాధన కార్యక్రమంలో కిందటిసారి కంటే ఈసారి మేము కౌంటర్స్ కూడా ఎక్కువ పెంచి ఆడవారికి మగవారికి ఇద్దరు కలిసి భోజనం చేసేవాళ్ళు అలా కాకుండా ఎవరికి వాళ్ళకి స్పెషల్ కౌంటర్స్ ఏర్పాటు చేసి భక్తులకు వీలుగా మేము అన్ని సకల సదుపాయ సౌకర్యాలు కలిగిస్తున్నామండి. చక్కటి చల్లటి మంచినీరు, అలాగే ఆ టాయిలెట్స్, అలాగే శానిటేషను, మెడికల్ కిట్స్, అలాగే మన పోలీసు వారి యొక్క ఇతర పంచాయతీ వారు, మున్సిపల్ శాఖ అందరి యొక్క సహాయ సహకారాలతో మేము ఈ కార్యక్రమాలు చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నాము. అలాగే దేవస్థానం నందు ప్రత్యేక పుష్పాలంకరణ స్వామివారి కళ్యాణోత్సవానికి అంటే కళ్యాణ వేదికకి మన కాకరపర్రు వారిచే ప్రత్యేక పూల అలంకరణ కూడా చేయిస్తున్నామండి. అవి కూడా అత్యంత వైభవంగా చాలా అందంగా డెకరేషన్ చేయిస్తున్నామండి. అలాగే ఏడో తారీఖున స్వామివారి యొక్క దివ్య రథోత్సవం నాలుగున్నర గంటలకు స్టార్ట్ అవుతుందండి. ఆ కార్యక్రమాన్ని కూడా భక్తులందరూ తిలకించి తరించవలసిన కోరుతున్నాము. ఈ రథోత్సవ కార్యక్రమంలో ఎప్పుడు లేని విధంగా కేరళ డప్పులు, అలాగే నాసిక్ బ్యాండ్లు, అలాగే కేశవరం, తూర్పుగోదావరి జిల్లాలో కేశవరం వారి యొక్క బ్యాండ్, సన్నాయి బ్యాండ్ రాష్ట్రంలో ప్రముఖంగా పాత్ర వహిస్తుందండి. ఆ బ్యాండును కూడా మనం ఏర్పాటు చేసాం ఇక్కడ. అలాగే భజరంగ్ జై భజరంగ్ అనే కార్యక్రమము వివిధ మేళతాళాలతో, గరగ నృత్యాలతో ఈ యొక్క ఆ కార్యక్రమం రథోత్సవ కార్యక్రమం అంగరంగ వైభవంగా కస్పా పెంటపాడు గ్రామంలో జరుగుతుంది. కానీ వాటిల్లో కూడా భక్తులందరూ పాల్గొని స్వామివారి యొక్క తీర్థప్రసాద స్వీకరించి తరించవలసింది కోరుతున్నాము. అదే కాకుండా ఆ నెక్స్ట్ ఎనిమిదో తారీఖున తెప్పోత్సవ కార్యక్రమం సాయంత్రం ఏడున్నర గంటలకు దేవస్థానం యొక్క ఆ పొలంలో స్టార్ట్ అవుతుందండి. చక్కటి బాణాసంచాతో భక్తులందరూ కూడా తిలకించేట్టుగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నామండి. దీనికి రేలంగి వారు నుంచి తెప్ప ఏర్పాటు చేశారండి. అలాగే రథోత్సవంలో రేలంగి ట్రూప్ వాళ్ళు దశావతారాలు, అలాగే అష్టలక్ష్ములు వాహనాలను కూడా చక్కటి లైటింగ్ తో అరేంజ్ చేసి ఊరేగింపు రథోత్సవ కార్యక్రమంలో కూడా పెడుతున్నామండి. కాబట్టి భక్తులందరూ కూడా ఈ అవకాశాన్ని స్వామివారి సీతారామచంద్ర స్వామి యొక్క కళ్యాణ మహోత్సవాలు తిలకించి స్వామివారి యొక్క తీర్థప్రసాదాలు అఖండ అన్న సమారాధనలో పాల్గొని అన్నప్రసాదం స్వీకరించి తరించవలసిందిగా కోరుతున్నాము. ఇక్కడ ముఖ్య
శ్రీ గోపాలస్వామి పరబ్రహ్మణే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మణదే వాసిష్ఠాయ నమో నమః. భగవద్బంధువులకు, భాగవతోత్తములకు, అతిర అతిరథ మహారథులకు, భగవద్బంధువులకు, గ్రామస్తులకు, యావత్ భాగవత బంధువులందరూ కూడా విశ్వాసనామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ శ్రీ శ్రీ గోపాలస్వామి వారి ఆంజనేయ స్వామి దేవస్థానం అను శ్రీ బైరామఠంలో వార్షికంగా ప్రతి సంవత్సరం కూడా ఎంతో అంగరంగ వైభవంగా శ్రీ శ్రీ సీతారామ కళ్యాణోత్సవం జరుగుతున్నది. కావున యావన్ భక్తులందరూ కూడా స్వామివారి యొక్క కళ్యాణాన్ని వీక్షించవలసిందిగా హృదయం నుంచి పరిపూర్ణంగా మీ అందరం కోరుతున్నాం. ఆ యొక్క కార్యక్రమం వీక్షించి ఆ స్వామివారి అన్నప్రసాదం స్వీకరించి అదేవిధంగా రథోత్సవం, తెప్పోత్సవంలో కూడా పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహానికి, కటాక్షానికి పొందాలని మనపూర్వక కోరుకున్నాం. హరి.